అందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఈ యొక్క పథకం ఎందుకు బ్రేక్ పడింది, అందుకు గల ప్రధానమైనటువంటి కారణాలేంటి అనే విషయాలకు సంబంధించి ఈ యొక్క వీడియోలో మనము తెలుసుకోబోతున్నాం. ఇదే అంశానికి సంబంధించి వివిధ పత్రికల్లో కూడా మరి ఎందుకు బ్రేక్ పడింది అనే కారణాలు కూడా ఇస్తూ ఒక వార్తలు అయితే రావటం జరిగింది. ఈ యొక్క వార్తలు చదివితే కొన్ని విషయాలు కూడా మనకు తెలిసేందుకు కూడా అవకాశం ఉంటుంది. మరి ఆ యొక్క వార్తలు చదివి తెలుసుకున్న తర్వాత మనము ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం. ఇక్కడ చూసినట్లయితే లోతైన పరిశీలన తర్వాతే యువ వికాసం నేడు ప్రారంభించాల్సిన ప్రక్రియ వాయిదా, అంటే జూన్ 2వ తేదీన ప్రారంభించాల్సినటువంటి ప్రక్రియ వాయిదా. మంత్రులతో భేటీలో cm revanthreddy కీలక నిర్ణయం. కాళేశ్వరంపై విజిలెన్స్, ఎన్డీఎస్ఏ నివేదికపై సమీక్ష, 5వ తేదీన మంత్రివర్గ సమావేశం, అందులో ఉద్యోగుల సమస్యలపైన చర్చ అంటూ కూడా వార్త ఇవ్వటం జరిగింది. ప్రధానంగా రాజు యువ వికాసానికి ఊహించని దానికంటే ఎక్కువ సంఖ్యలో దరఖాస్తులు అందాయని చెప్పి అనర్హులకు యువ వికాసం అందకుండా చూడాలంటూ పెద్ద ఎత్తున వినతులు వచ్చాయని చెప్పి మంత్రులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. పెద్ద సంఖ్యలో వచ్చిన దరఖాస్తుల పరిశీలన ప్రక్రియ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయి పరిశీలన తర్వాతే అర్హుల జాబితాలను ప్రకటించాలి. మరింత లోతుగా విశ్లేషించి అర్హులను గుర్తించాలి. ఒక్క అనర్హుడికి కూడా ఈ యొక్క రాజు యువ వికాసం ద్వారా లబ్ధి చేకూరవద్దు. ఈ అంశంపై కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి సమావేశంలో నిర్ణయించారు అన్నట్టు కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి ఈ యొక్క నిరుద్యోగులకు స్వయం ఉపాధి కల్పించేందుకు తీసుకొచ్చిన రాజు యువ వికాసం పథకంలో ఎంపికైన వాళ్లకు ఈ నెల జూన్ 2వ తేదీన మంజూరు పత్రాలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం తొలుత నిర్ణయించింది. మరి ఈ నేపథ్యంలో కూడా కేటగిరీ 1, 2, కేటగిరీ 1, కేటగిరీ 2 లో ఉన్నటువంటి ఎంపికైనటువంటి వాళ్లకు మంజూరు పత్రాలు ఇవ్వాలని చెప్పేసి కూడా అధికార యంత్రాంగం కూడా సిద్ధం చేసింది. అయితే భారీగా దరఖాస్తులు వచ్చినటువంటి నేపథ్యంలో మరి ఈ యొక్క మంజూరు పత్రాల జారీ ప్రక్రియను తాత్కాలికంగా వాయిదా వేయాలని చెప్పేసి మరి ఈ నెల 5వ తేదీన మంత్రివర్గ సమావేశం నిర్వహించి కీలక అంశాలను కూడా చర్చించాలని చెప్పేసి అయితే cm revanthreddy నిర్వహించిన సమావేశంలో నిర్ణయించినట్టయితే తెలుస్తా ఉంది. అయితే ఈ యొక్క రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి ఎక్కువ దరఖాస్తులు వచ్చినటువంటి నేపథ్యంలో కూడా మరి ఈ యొక్క మంజూరు పత్రాలు తాత్కాలికంగా వాయిదా వేయాలి అని చెప్పేసి నిర్ణయించినట్టయితే ఇక్కడ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మరి మరో పత్రికలో ఇచ్చినటువంటి వార్త ఒకసారి చూసినట్లయితే ఇక్కడ చూడండి, యువ వికాసంలో సగం మంది అనర్హులే, ఎమ్మెల్యేలపై ఒత్తిడితో లిస్టులో గందరగోళం, మళ్లీ వడపోతకు నిర్ణయం, కేబినెట్లో చర్చించాకే అర్హుల జాబితా రిలీజ్ చేయాలని సీఎం రేవంత్ ఆదేశం, ఒక్క అనర్హుడికి కూడా సాయం అందకూడదని ఆదేశాలు, స్కీమ్ను 5 నెలల్లో 5 విడతలుగా ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం. ఇక్కడ చూస్తే రాజు యువ వికాసం లబ్ధిదారుల ఎంపికలో గందరగోళం చోటు చేసుకుంది. తొలి విడత కోసం ఎమ్మెల్యేలు ఎంపిక చేసిన జాబితాలో అనర్హులకు చోటు దక్కినట్టయితే తేలింది. దీంతో మళ్ళీ అర్హులను సెలెక్ట్ చేసేందుకు అప్లికేషన్లను వడబోయాలని చెప్పి సూత్రప్రాయంగా నిర్ణయించినట్టయితే సమాచారం. ఈ స్కీమ్ను తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున మొదలు పెట్టాలని చెప్పేసి రాష్ట్ర సర్కార్ అయితే అనుకుంది. దీంతో అర్హత లేకున్నా అప్లై చేసుకున్న వాళ్ళంతా కూడా ఎమ్మెల్యేలపై ఒత్తిడి తెచ్చి లబ్ధిదారుల లిస్టులో పేరు నమోదు చేసుకున్నారు. తీరా శాంక్షన్ లెటర్లు తయారు చేసే టైంలో లబ్ధిదారుల జాబితా చూసినటువంటి ఎమ్మెల్యేలు, అధికారులు ఆ యొక్క జాబితాను చూసి అవాక్కయ్యారంట. చూడండి, సెలక్షన్ ఎట్లా జరిగింది ఏంటి అనేది కూడా ఒకసారి ఎమ్మెల్యేలు, అధికారులే అవాక్కయ్యారంట ఆ యొక్క లిస్టును చూస్తే. మధ్య పేద తరగతి యువత కాకుండా ఇప్పటికే పెద్ద బిజినెస్లు చేసుకుంటున్నోళ్ళు, ప్రైవేట్లోనూ లక్షల జీతాలు తీసుకుంటున్నోళ్ళు కూడా లబ్ధిదారుల లిస్టులోకి వచ్చారు. 45 ఏండ్లు పైబడినోళ్ళు, కొన్ని చోట్ల 60 ఏండ్ల వయసున్నోళ్ళు కూడా ఈ స్కీమ్కు అప్లై చేసుకున్నట్లు గుర్తించారు. పైగా బడా లీడర్లు కూడా స్కీమ్ కోసం అర్హుల జాబితాలోకి రావడంతో ఇన్ఛార్జి మంత్రులు సైతం అవాక్కైనట్టు కూడా తెలుస్తా ఉంది. ఇదే విషయము ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది. ఆదివారం మంత్రులతో నిర్వహించినటువంటి ప్రత్యేక సమావేశంలోనూ ఈ యొక్క రాజీవ్ యువ వికాసం పథకంపై cm revanthreddy చర్చించారు. అయితే ఇక్కడ దరఖాస్తు విషయంలో కూడా ఒక్కో ఇంటి నుంచే 2-3 అప్లికేషన్లు ఉన్నట్టు కూడా గుర్తించినట్టయితే తెలుస్తా ఉంది. రాజీవ్ యువ వికాసం పథకానికి మొత్తం 16.22 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. గత 6 ఏళ్లుగా సబ్సిడీ స్కీమ్స్ లేకపోవడంతో యువత పెద్ద సంఖ్యలో అప్లై చేశారు. అయితే ఇందులో ఒక్కో కుటుంబం నుంచే 2-3 అప్లికేషన్లు కూడా వచ్చినట్టు అధికారులు గుర్తించారు. అదే సమయంలో అర్హత లేని వారి నుంచి కూడా దరఖాస్తులు వచ్చాయి. ఎమ్మెల్యేల చుట్టూ ఉండే కాంగ్రెస్ లీడర్లు, కార్యకర్తల్లో కొందరు అర్హత లేకపోయినా కూడా అప్లై చేసుకున్నారు. స్కీమ్కు సంబంధించి షెడ్యూల్ రిలీజ్ కాగానే అందరూ ఎమ్మెల్యేల చుట్టూ చేరి వారిపై ఒత్తిడి తెచ్చి లబ్ధిదారుల లిస్టులో నమోదు చేయించుకున్నారు. ఒకే కుటుంబం నుంచి ఇద్దరికి ఇవ్వాలని కొందరు మండల స్థాయి లీడర్లు ఎమ్మెల్యేలను కోరారు. ఇంకా గ్రామాల నుంచి కూడా అర్హులు వచ్చి లబ్ధిదారుల లిస్టులో చేర్చాలని చెప్పేసి కోరుతుండటంతో ఎక్కడో తప్పు జరుగుతుందని చెప్పి గ్రహించినటువంటి ఎమ్మెల్యేలు, అధికారులు ఇదే విషయాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. cm revanthreddy కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వాళ్లకు రాజీవ్ యువ వికాసం పథకంలో లబ్ధి చేకూర్చాలని ఎమ్మెల్యేలకు సూచించారు. అయితే ఖచ్చితంగా వాళ్లకు అర్హత ఉండాలి. అయితే వాస్తవానికి అర్హత ఉన్నటువంటి వాళ్ళు పార్టీలు చూడకుండా అర్హులు అయినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని వర్తించేటట్టు చేయాలని చెప్పేసి cm revanthreddy చెప్పినట్టుగా అయితే చూడొచ్చు. అనర్హులైతే కాంగ్రెస్ కార్యకర్త అయినా సరే ఇవ్వద్దు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సీఎం అయితే చెప్పినట్టు కూడా తెలుస్తా ఉంది. మరి ఇక్కడ చూసినట్లయితే ఎక్కువ సంఖ్యలో 4 లక్షల యూనిట్లకు అప్లై చేసుకున్నారు. అంటే ఒక్కో యూనిట్కు 70% సబ్సిడీ వస్తుందనే ఆశతో దరఖాస్తు చేశారు. దీంతో 50,000, లక్ష, 2 లక్షల యూనిట్లకు అప్లికేషన్లు తగ్గాయి. 1,00,000 రూపాయల యూనిట్లోకి మార్చుకోవాలని పలువురు లబ్ధిదారులకు ఎమ్మెల్యేలు సూచించినప్పటికీ కూడా ఎవ్వరూ కూడా ముందుకు రాలేదు. ఫలితంగా ప్రభుత్వం అనుకున్న దానికంటే ఎక్కువ నిధులు అవసరం పడుతున్నాయి. స్కీమ్ అనుకున్నది ఇలా, అంటే వాస్తవానికి స్కీమ్ ఎట్లా అనుకున్నారు, ఎంతమందికి ఇవ్వాలి, ఏంటి అని చెప్పేసి అనుకున్నది అనేది కూడా అందరికీ కూడా తెలిసిన విషయం. వాస్తవానికి యువతకు ఉపాధి, స్వయం ఉపాధి కల్పించాలని చెప్పేసి వ్యాపారాలు పెట్టుకునేందుకు గాను పెట్టుబడి సాయం అందించాలని చెప్పేసి ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రవేశపెట్టింది. ఏడాది 4.93 లక్షల మంది, అంటే దాదాపుగా 5 లక్షల మంది అర్హులకు ఇచ్చేందుకు 6,250 కోట్ల నిధులు కూడా కేటాయించింది. మొదటి దశలో జూన్లోనే 85,000 మంది కూడా 650 కోట్లు సబ్సిడీతో రుణాలు మంజూరు చేస్తారు. 50,000 వరకు యూనిట్లు 100% సబ్సిడీ, లక్ష వరకు 90% సబ్సిడీ, 2 లక్షల నుంచి 2 లక్షల వరకు 80%, 4 లక్షల వరకు అయితే 70% సబ్సిడీ ఇస్తారు. మరి జూలైలో 1,00,000 మందికి కూడా 850 కోట్లు, ఆగస్టులో 1,00,000 మందికి 1,250 కోట్లు, సెప్టెంబర్లో 1,00,000 మందికి 1,500 కోట్లు, అక్టోబర్లో 1,08,234 మందికి కూడా ఈ యొక్క 1,600 కోట్ల సబ్సిడీ అందజేయాలని చెప్పేసి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి నేపథ్యంలో కూడా మరి అందుకు తగ్గట్టు కూడా ప్రణాళిక చేశారు. కాకపోతే ఇక్కడ కొన్ని కారణాలు, ప్రధానమైనటువంటి కారణాల వల్ల ఈ యొక్క మంజూరు పత్రాలు జూన్ 2వ తేదీన లబ్ధిదారులకు ఇవ్వాలి. ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో కేటగిరీల వారీగా మొదటి కేటగిరీలో, రెండో కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వాళ్లకు మొదటి విడతలో వీళ్లకు మంజూరు పత్రాలు ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం నిధులు కూడా మంజూరు చేసినట్టు కూడా అందరికీ కూడా తెలిసిన విషయమే. కాకపోతే ఇక్కడ ఫైనల్ లిస్టు సెలెక్ట్ అయిన తర్వాత చాలా వరకు కూడా ఈ యొక్క మంత్రులకు, ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు కూడా వచ్చాయి అన్నట్టు. ఏమని, చాలా వరకు అర్హత లేకపోయినా కూడా ఎంపిక చేస్తున్నట్టు సమాచారము, కాస్త ఇది పరిశీలించి అర్హత ఉన్న వాళ్ళకే దక్కేటట్టు చేయండి అని చెప్పేసి వినతి పత్రాలు ఎమ్మెల్యేలకు, మంత్రులకు వచ్చినటువంటి నేపథ్యంలో మరి ఆ యొక్క ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా మొన్న జరిగినటువంటి సమావేశంలో cm revanthreddy దృష్టికి తీసుకెళ్లటంతో మరి cm revanthreddy గారు ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. అది ఏంటి అని అంటే, ఏ ఒక్కరికి కూడా అనర్హత ఉన్నట్లయితే, వాళ్లకు అర్హత లేనట్లయితే ఈ యొక్క పథకాన్ని వర్తింప చేయకూడదు అని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. ఏ ఒక్క అనర్హుడికి కూడా రాజీవ్ యువ వికాసం పథకం అనేది లబ్ధి చేకూరవద్దు అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో ఈవెన్ కాంగ్రెస్ కార్యకర్తలైనా కూడా అర్హత ఉన్నట్లయితే, పార్టీ కోసం కష్టపడినట్లయితే అర్హత ఉంటే వాళ్ళకి ఇవ్వాలి. అలా అని చెప్పేసి కార్యకర్తలు అయినట్లయితే వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఏమీ లేదు. అర్హత లేకపోతే ఈవెన్ కార్యకర్తలు అయినప్పటికీ కూడా వాళ్లకు ఇవ్వద్దు అని చెప్పేసి cm revanthreddy ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తా ఉంది. అదేవిధంగా అందరూ కూడా పార్టీల పరంగా కాకుండా అర్హత ఉన్నటువంటి వ్యక్తులకే ఇవ్వాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో మరి ఇప్పటి వరకు 31 వరకు ఎంపిక ప్రాసెస్ పూర్తి చేసి జూన్ 2వ తేదీన ఎంపికైనటువంటి వాళ్లకు ఈ యొక్క మంజూరు పత్రాలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకొని అందుకు ప్లాన్ అయితే సిద్ధం చేశారు అధికారులు. కానీ తీరా చూస్తే ఆ యొక్క సెలక్షన్ లిస్టు చూసినట్లయితే దాదాపుగా చాలా మంది కూడా అనర్హులు ఉన్నారు అని చెప్పేసి తేలిందంట. అయితే ఇక్కడ ప్రధానంగా చూసినట్లయితే మీరు ఇక్కడ చూడండి, ఆ యొక్క సెలక్షన్ లిస్ట్లో కూడా ఇక్కడ చూసినట్లయితే ఒక్కొక్క ఇంటి నుంచే 2-3 అప్లికేషన్లు వచ్చాయి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వటం జరిగింది. అయితే ఇంకోటి కూడా ఇక్కడ చూద్దాం. ఫస్ట్ ఇక్కడ చూస్తే పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు కాకుండా ఇప్పటికే అంటే దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళలో కూడా పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు దరఖాస్తు చేసుకున్నారంట. మరి ప్రైవేట్లో లక్షల జీతాలు తీసుకుంటూ ఈ యొక్క లిస్ట్లో పేర్లు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారంట. అదేవిధంగా 45 ఏండ్లు కూడా పైబడిన వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకున్నారంట. కొన్ని చోట్ల 60 ఏండ్లు వయసున్నోళ్ళు కూడా ఈ యొక్క స్కీమ్కు అప్లై చేసుకున్నట్టు కూడా గుర్తించారు. అదే కాకుండా బడా లీడర్లు కూడా ఈ యొక్క స్కీమ్ కోసం అని చెప్పేసి ఎప్పుడైతే నోటిఫికేషన్ ఈ యొక్క స్కీమ్కి సంబంధించి దరఖాస్తు చేసుకున్నారో ఆ వెంటనే ఈ యొక్క స్థానికంగా ఉన్నటువంటి లీడర్లు ఆ యొక్క స్థానిక నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరైతే ఉంటారో ఆయన చుట్టూ చేరి మరి ఇక్కడ మేము మాకు ఎవరైతే మా స్థానిక లీడర్లు వాళ్ళు చెప్పినటువంటి వాళ్ళకే ఇవ్వాలి అని చెప్పేసి ఎమ్మెల్యేల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ యొక్క సెలక్షన్ లిస్ట్లో వాళ్ళ పేర్లు ఉండే విధంగా చేసుకున్నారు అని చెప్పేసి ఇవ్వటం అయితే జరిగిందన్నట్టు. మరి రాజీవ్ యువ వికాసం పథకంపై ఈ యొక్క ప్రధానంగా చూసినట్లయితే ఒక్క ఇంటి నుంచే 2-3 అప్లికేషన్లు వచ్చినట్టయితే దరఖాస్తు చేసుకున్నట్టు కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. అయితే నియమ నిబంధనలు అయితే అట్లాంటిది ఏమీ కూడా చెప్పలేదు. ఏంటి అని అంటే రేషన్ కార్డు ఆధారంగా దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి అన్నారు కాబట్టి మరి ఒక ఫ్యామిలీ అని అంటే పెద్దవాళ్ళు ఉంటారు, అదేవిధంగా వాళ్ళ పిల్లలు పెళ్ళి అయ్యి పిల్లలు అయి ఉంటారు కాబట్టి వాళ్ళకి సపరేట్గా రేషన్ కార్డు వచ్చి ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకుని ఉండొచ్చు. అట్లా అని చెప్పేసి తప్పు పట్టలేం. చాలా ఏళ్ల నుంచి కూడా ఈ యొక్క సబ్సిడీ స్కీమ్స్ అనేది లేకపోవటం వల్ల యువత పెద్ద సంఖ్యలో కూడా అప్లికేషన్ అనేది చేసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఒక్కో కుటుంబం నుంచి కూడా 2-3 అప్లికేషన్ కూడా వచ్చి ఉండొచ్చు, దాన్ని తప్పు పట్టలేం. అయితే ఇక్కడ మరోటి ఏంటి అని అంటే ఎమ్మెల్యేల చుట్టూ ఉండే కాంగ్రెస్ లీడర్లు కార్యకర్తల్లో కొందరు అర్హత లేకపోయినా కూడా అప్లై చేసుకున్నారంట. అంటే ఇప్పుడు ఇందాక cm revanthreddy గారు ఒక ఆదేశాలు ఇచ్చారు అని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా, ఏంటి అని చెప్పేసి అని అయితే ఈవెన్ పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు లబ్ధి చేకూర్చే విధంగా చేయండి అని చెప్పేసి అదే ఎవరు ఎమ్మెల్యేలకు కూడా సూచించినట్లయితే ఇక్కడ వార్తలో ఇవ్వటం జరిగింది. అట్లా అని చెప్పేసి వాళ్ళకు అర్హత లేకపోయినా ఇవ్వాలి అని చెప్పేసి చెప్పలేదు. అర్హత ఉన్నట్లయితేనే, ఈవెన్ కాంగ్రెస్ కార్యకర్తలైనా లీడర్లు అయినప్పటికీ కూడా అర్హత లేకపోతే వాళ్ళను పక్కన పెట్టాలి, అర్హత ఉన్నటువంటి వాళ్ళకే ఇవ్వాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేసినట్టుగా కూడా ఇక్కడ వార్తలు ప్రధానంగా తెలుస్తూ ఉంది. అయితే ప్రధానంగా ఎక్కువ దరఖాస్తులు రావటం, ఈ యొక్క సెలక్షన్ లిస్టులో అర్హత లేనటువంటి వాళ్ళు కూడా అవకాశం కల్పించారు అనే నేపథ్యంలో కూడా ఈ యొక్క మళ్ళీ వడబోయాలి, ఈ అప్లికేషన్లు అన్నీ కూడా వడబోసి వాస్తవానికి ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళకే ఇవ్వాలి అని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేసినట్టుగా అయితే తెలుస్తూ ఉంది. అదేవిధంగా మరి ప్రధానంగా మాట్లాడుకుంటున్నది ఏంటి అని అంటే ఈ యొక్క రాజీవ్ యువ వికాసం పథకానికి బ్రేక్ పడింది ఎందుకు అని చెప్పేసి కూడా పలువురు కార్యకర్తలు కానివ్వండి, వివిధ ప్రజలు కూడా మాట్లాడుకుంటున్నది ఏంటి అని అంటే ప్రభుత్వం అనేది ఎన్నికల నేపథ్యంలో మరి ఈ యొక్క బ్రేక్ పడింది, ఇప్పుడే ఇవ్వటం వల్ల కూడా రానున్నటువంటి ఎన్నికల్లో ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలు జూన్ జూలైలో రాబోతున్నాయి కదా, మరి ఈ నేపథ్యంలో కొంత బ్రేక్ ఇచ్చి ఎన్నికలు దగ్గరకు వచ్చిన తర్వాత ఈ యొక్క మంజూరు లెటర్లు ఇస్తే కొంత మనము ఓట్లు అనేది రాబట్టుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి కొంతకాలం నిలిపేసినట్టు ప్రజలు గుసగుసలు ఆడుకుంటున్నట్టు వార్తలు. ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఈ నేపథ్యంలో ముందే మంజూరు లెటర్లు ఇచ్చినట్లయితే, అంటే ఇక్కడ రాజీవ్ యువ వికాసం పథకం కూడా ఒకేసారి ఇవ్వటం లేదు కదా, మరి ఈ లోపే ఇప్పుడు ప్రధానంగా రెండు కేటగిరీల వాళ్లకు మంజూరు లెటర్లు ఇచ్చి మిగతా వాళ్ళకి ఇవ్వనట్లయితే కూడా మరి పార్టీ మీద వ్యతిరేకత వచ్చి కూడా మరి రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో సీట్లు కోల్పోయేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి అందరికీ ఒకేసారి ఇచ్చి ఓటు బ్యాంకును మనము ఇది చేసుకోవాలి అని చెప్పి ప్రస్తుతానికి ఒకటో కేటగిరీ రెండో కేటగిరీ ఇవ్వకుండా అందరికీ ఒకేసారి ఇచ్చి ఎన్నికలకు వెళ్తే మనకు లబ్ధి చేకూరేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి కూడా మరి ప్రభుత్వం ఈ నేపథ్యంలోనే మరి ఈ యొక్క చిన్న ఏదైతే మొదటి కేటగిరీ రెండో కేటగిరీలో మంజూరు పత్రాలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించినప్పటికీ కూడా అందరికీ ఒకేసారి ఇచ్చి ఎన్నికలకు వెళ్లే ముందల ఇచ్చినట్లయితే మనకు కొంత లబ్ధి చేకూరేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి పార్టీ వర్గాలు ఆలోచన చేసి ఉంటాయి. అందుకే ఇప్పుడు వాయిదా వేసింది అని చెప్పేసి ప్రజలు దరఖాస్తుదారులు అయితే గుసగుసలాడుకుంటున్నట్టు ప్రధానమైనటువంటి వార్త. అదేవిధంగా మరో కారణం ఏంటి అని చెప్పేసి అనుకుంటే నిధులు. మరి ప్రభుత్వం మొన్ననే cm revanthreddy గారు కూడా దీనికి సంబంధించి కూడా నిధులు కూడా కొన్ని రిలీజ్ చేశారు. కాకపోతే పూర్తి స్థాయిలో అందరికీ కాదు కదా, విడతల వారీగా ఇవ్వాలి అని చెప్పేసి 650 కోట్లు కొంతమందికి ఇవ్వాలి అని చెప్పేసి విడతల వారీగా జూన్లో కొంతమందికి, జూలైలో కొంతమందికి, ఆగస్టులో కొంతమందికి సెప్టెంబర్లో కొంతమందికి, అక్టోబర్లో కొంతమందికి ఇట్లా ఇవ్వాలి అని చెప్పేసి ఏదైతే నిధులు కొరత ఉండటం వల్లనే ఈ విధంగా కొంతమందికి కొంతమందికి ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఇటీవల కూడా cm revanthreddy గారు కూడా నా గొంతు కోసినప్పటికీ కూడా ఎక్కువ ఆదాయం లేదు, పరిస్థితి అట్లా ఉంది అని చెప్పేసి పలుమార్లు కూడా cm revanthreddy బహిరంగంగానే చెప్పడం జరిగింది. మరి నిధుల కొరత ఏమైనా ఉందా ఈ యొక్క రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి అని చెప్పేసి ప్రజలు మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పటికైతే 2 విడతలకు ఇవ్వాలి అని చెప్పేసి అనుకున్నట్లయితే నిధులైతే ఉన్నాయి, రిలీజ్ చేసినట్టుగా కూడా మనకు అందరికీ కూడా తెలిసిన విషయమే. కానీ కొంతమందికి ఇప్పుడు ఇచ్చి కొంతమందికి తర్వాత ఇస్తే రానున్నటువంటి ఎలక్షన్లలో మరి ఇవ్వకపోయినట్లయితే కూడా వ్యతిరేకత వచ్చేందుకు అవకాశం ఉంది. కాబట్టి అందరికీ ఒకేసారి ఇవ్వాలి. మరి అందరికీ ఒకేసారి ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటే నిధులు ఉన్నాయా లేదా? మరి రానున్నటువంటి కాలంలో కూడా ఇప్పుడు వచ్చేది వర్షాకాలం, రైతు భరోసా మరి ఎకరానికి రైతులకు 12,000 చొప్పున ఏదైతే సంవత్సరానికి ఇంత అని చెప్పేసి ఇస్తున్నారు కదా, ఈ నేపథ్యంలో రానున్నటువంటి వర్షాకాలంలో కూడా రైతు భరోసా ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. గతంలో కొంతమంది కూడా రైతు భరోసా ఇంకా ఇవ్వలే కొన్ని ఎకరాలకు. సో వాళ్ళకి ఇచ్చి మళ్ళీ వీళ్ళకు కూడా రైతు భరోసా ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి ఇప్పుడు రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి నిధులు ఇచ్చినట్లయితే మళ్ళీ రైతు భరోసా రాకపోతే రైతుల నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది, రైతు భరోసా ఇవ్వటం లేదు అని చెప్పేసి. మరి ఈ నేపథ్యంలో రానున్నటువంటి ఎన్నికలు కూడా స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కదా, మరి అక్కడ వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది రైతుల నుంచి. కాబట్టి ఇది కొంతకాలం ఒక కారణాలు ప్రధానమైనటువంటి అనర్హులు అని చెప్పేసి, లేదంటే అర్హత లేనటువంటి వాళ్ళని ఎంపిక చేశారు అని చెప్పేసి కారణాలు చూపుతూ ఇట్లా కొంతకాలం పెండింగ్లో పెట్టి ఎన్నికల ముందు అందరికీ కూడా లబ్ధి చేకూర్చాలి అని చెప్పేసి ప్రధాన ఉద్దేశంతోనే ప్రస్తుతం ప్రభుత్వము ఈ యొక్క మంజూరు పత్రాలు పోస్ట్పోన్ చేసింది అని చెప్పేసి ప్రజలు కానీ దరఖాస్తుదారులు అనుకుంటున్నటువంటి పరిస్థితి కూడా ఉందన్నట్టు. సో నిధుల కొరత ఒక విధంగా చూస్తే రానున్నటువంటి కాలంలో రైతులకు రైతు భరోసా ఇవ్వాలి, అక్కడ ఇవ్వాలి అని అంటే నిధులు కావాలి. మరి ఇక్కడ రాజీవ్ యువ వికాసానికి నిధులు ఇచ్చినట్లయితే అక్కడ కొరత పడేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి మరి అక్కడ ఇవ్వకపోతే రైతుల నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలో కూడా ఇప్పుడు ఇవ్వకుండా రైతు భరోసాకు కొన్ని నిధులు అనేది ఇచ్చిన తర్వాత ఎన్నికల్లో ముందు అందరికీ కూడా రాజీవ్ యువ వికాసం పథకానికి ఎవరికైతే అర్హత ఉందో ఆ యొక్క అప్లికేషన్ మళ్ళీ స్క్రూటినీ చేసి అందరికీ కూడా ఒకే రోజు ఇచ్చే విధంగా ప్లాన్ చేస్తుందా ఏంటి అని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆ ఆలోచన చేస్తుంది అన్నట్టుగా కూడా ఈ యొక్క దరఖాస్తుదారులు అనుకుంటున్నటువంటి పరిస్థితి కూడా చర్చ జరుగుతుంది అన్నట్టు. ఎట్లా, ఎందుకు ప్రధానమైనటువంటి కారణం ఏంటి అని చెప్పేసి కూడా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితులు అయితే కూడా ఉన్నాయన్నట్టు. మొత్తం మీద ఈ యొక్క రాజీవ్ యువ వికాసం పథకం ఏదైతే ఉందో 2వ తేదీన జూన్ రాష్ట్ర అవతరణ దినోత్సవం జూన్ 2వ తేదీన కేటగిరీ 1 కేటగిరీ 2లో దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళలో అర్హులైనటువంటి వాళ్లకు మంజూరు పత్రాలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ముందే నిర్ణయించినప్పటికీ కూడా కొన్ని కారణాలు అయితే ఫైనల్ లిస్టులో ఈ యొక్క అనర్హత ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు అని చెప్పేసి అర్హులను ఎంపిక చేయాలి అని చెప్పేసి మరి ఈ యొక్క మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేల దృష్టికి వినతి పత్రాలు రావటంతో మొన్న జరిగినటువంటి సమీక్షా సమావేశంలో ఈ యొక్క ఎమ్మెల్యేలు మంత్రులు cm revanthreddy దృష్టికి తీసుకెళ్లడంతో cm revanthreddy గారు కూడా మరి ఇట్లాంటి అనర్హత ఉన్నటువంటి వాళ్లకు ఇవ్వకూడదు, ఏ ఒక్క అనర్హుడికి కూడా ఈ యొక్క పథకం వర్తింప చేయకూడదు, అర్హులైనటువంటి వాళ్ళకే వర్తింప చేయాలి అని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకొని మరి ఈ యొక్క సెలక్షన్ లిస్టులో అనర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నట్లయితే మరోసారి స్క్రూటినీ చేయాలి, వడబోత చేపట్టాలి. సో ఎవరైతే అనర్హత ఈ యొక్క సెలక్షన్ లిస్టులో అనర్హులు ఉన్నారో వాళ్ళను పక్కన పెట్టి అర్హులైనటువంటి వాళ్ళని మళ్ళీ ఎంపిక చేయాలి. పూర్తి పరిశీలించిన తర్వాతనే, అంటే ఇక్కడ చూడండి, లోతైన పరిశీలన తర్వాతనే ఈ యొక్క లబ్ధిదారులకు మంజూరు పత్రాలు ఇద్దాము అని చెప్పేసి ఒక నిర్ణయం అయితే ఈ యొక్క మంత్రుల భేటీలో cm revanthreddy నిర్ణయం తీసుకున్నట్టయితే ప్రధానంగా తెలుస్తుంది. సో ఈ యొక్క వీడియోలో మరి ఈ యొక్క 5వ తేదీన ఈ యొక్క మంత్రివర్గ సమావేశం అయితే ఉండబోతుందంట. ఈ యొక్క మంత్రివర్గ సమావేశంలో మరి ఎవరికి ఇవ్వాలి, ఎట్లా చేయాలి అనే అంశాలకు సంబంధించి కూడా ఈ యొక్క రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఆ రోజు ఈ యొక్క దీని మీద ఒక నిర్ణయం కూడా తీసుకునేందుకు అవకాశం ఉంటుంది అని చెప్పేసి అయితే వార్త ద్వారా అయితే ప్రధానంగా తెలుస్తా ఉంది. మొత్తం మీద 5వ తేదీన ఈ యొక్క యువ వికాసం సంబంధించి కానివ్వండి, మిగతా విషయాలకు సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది అని చెప్పేసి అయితే వార్తలు ప్రధానంగా ఇవ్వటం జరిగింది. సో ఏది ఏమైనా ప్రభుత్వం ఆలోచన ఒక్క అనర్హుడికి కూడా చేరకూడదు అని ఏదైతే నిర్ణయం తీసుకుందో అది అందరూ కూడా సమర్థించాల్సినటువంటి విషయమే. కానీ ఈ యొక్క నిర్ణయం తీసుకున్న తర్వాత కూడా అర్హులకు వెళ్తాయా వెళ్ళవా అనేది మీరే ఆలోచన చేసి చెప్పండి. ఏ ఒక్క అనర్హుడికి వెళ్ళకూడదు అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు కదా, మరి ఆ తర్వాత కూడా మరి స్థానిక లీడర్లకు కార్యకర్తలు కూడా దరఖాస్తు చేసుకున్నారు కదా, మరి వాళ్ళ నుంచి ఒత్తిడి రాకుండా ఉంటుందా? వాళ్ళ నుంచి ప్రాసెస్ అనేది పూర్తి కాలేదు. మరి మరో కారణం ఎంపిక ప్రాసెస్ అనేది పూర్తి కాకపోవడం కూడా ఒక కారణం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనా అర్హత ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వాలి, అర్హత లేనటువంటి ఏ వ్యక్తికి కూడా ఇవ్వకూడదు అనేది ఒక మంచి నిర్ణయం తీసుకున్నది అని చెప్పేసి కూడా మనము భావించవచ్చు. సో ఈ ప్రధానమైనటువంటి కారణాలు దరఖాస్తులు ఎక్కువ రావటము, అదేవిధంగా ఎంపిక ప్రాసెస్లో సరైన ఎంపిక విధానంలో లబ్ధిదారులను ఎంపిక చేయలేదు అని చెప్పేసి ప్రధాన కారణము, అదేవిధంగా ఎన్నికల ప్రభావం కూడా చూపుతుంది అని చెప్పేసి మరో ప్రధానమైనటువంటి కారణం కూడా ఉండొచ్చు అని చెప్పేసి ఈ యొక్క కార్యకర్తలు దరఖాస్తుదారులు కూడా భావిస్తున్నట్టయితే తెలుస్తా ఉంది. అదేవిధంగా నిధుల కొరత ఏమైనా ఉందా అని చెప్పేసి కూడా ఒక సందేహాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి కారణాలే అని చెప్పేసి కూడా మనము అంటే రాజీవ్ యువ వికాసం పోస్ట్ పోన్ చేయడానికి, వాయిదా వేయడానికి ప్రధానమైనటువంటి కారణాలు అని చెప్పేసి కూడా మనము చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క వీడియోలో కొంత రాజీవ్ యువ వికాసం పథకం ఎందుకు వాయిదా పడ్డది ఏంటి అనే దానికి సంబంధించి ఎప్పుడు మళ్ళీ దీని మీద నిర్ణయం తీసుకోబోతున్నారు అనే అంశానికి సంబంధించి కొంత సమాచారం అయితే మనం తెలుసుకున్నాము అని చెప్పేసి నేను భావిస్తున్నాను. మరి ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe the channel. Thank you. ధన్యవాదాలు. రాజీవ్ యువ వికాసం పథకానికి బ్రేక్ పడిన విషయము అందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఈ యొక్క పథకం ఎందుకు బ్రేక్ పడింది, అందుకు గల ప్రధానమైనటువంటి కారణాలేంటి అనే విషయాలకు సంబంధించి ఈ యొక్క వీడియోలో మనము తెలుసుకోబోతున్నాం. ఇదే అంశానికి సంబంధించి వివిధ పత్రికల్లో కూడా మరి ఎందుకు బ్రేక్ పడింది అనే కారణాలు కూడా ఇస్తూ ఒక వార్తలు అయితే రావటం జరిగింది. ఈ యొక్క వార్తలు చదివితే కొన్ని విషయాలు కూడా మనకు తెలిసేందుకు కూడా అవకాశం ఉంటుంది. మరి ఆ యొక్క వార్తలు చదివి తెలుసుకున్న తర్వాత మనము ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం. ఇక్కడ చూసినట్లయితే లోతైన పరిశీలన తర్వాతే యువ వికాసం నేడు ప్రారంభించాల్సిన ప్రక్రియ వాయిదా, అంటే జూన్ 2వ తేదీన ప్రారంభించాల్సినటువంటి ప్రక్రియ వాయిదా. మంత్రులతో భేటీలో cm revanthreddy కీలక నిర్ణయం, కాళేశ్వరంపై విజిలెన్స్, ఎన్డీఎస్ఏ నివేదికపై సమీక్ష, 5వ తేదీన మంత్రివర్గ సమావేశం, అందులో ఉద్యోగుల సమస్యలపైన చర్చ అంటూ కూడా వార్త ఇవ్వటం జరిగింది. ప్రధానంగా రాజు యువ వికాసానికి ఊహించని దానికంటే ఎక్కువ సంఖ్యలో దరఖాస్తులు అందాయని చెప్పి అనర్హులకు యువ వికాసం అందకుండా చూడాలంటూ పెద్ద ఎత్తున వినతులు వచ్చాయని చెప్పి మంత్రులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. పెద్ద సంఖ్యలో వచ్చిన దరఖాస్తుల పరిశీలన ప్రక్రియ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయి పరిశీలన తర్వాతే అర్హుల జాబితాలను ప్రకటించాలి, మరింత లోతుగా విశ్లేషించి అర్హులను గుర్తించాలి, ఒక్క అనర్హుడికి కూడా ఈ యొక్క రాజు యువ వికాసం ద్వారా లబ్ధి చేకూరవద్దు, ఈ అంశంపై కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి సమావేశంలో నిర్ణయించారు అన్నట్టు కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి ఈ యొక్క నిరుద్యోగులకు స్వయం ఉపాధి కల్పించేందుకు తీసుకొచ్చిన రాజు యువ వికాసం పథకంలో ఎంపికైన వాళ్లకు ఈ నెల జూన్ 2వ తేదీన మంజూరు పత్రాలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం తొలుత నిర్ణయించింది. మరి ఈ నేపథ్యంలో కూడా కేటగిరీ 1, 2, కేటగిరీ 1, కేటగిరీ 2 లో ఉన్నటువంటి ఎంపికైనటువంటి వాళ్లకు మంజూరు పత్రాలు ఇవ్వాలని చెప్పేసి కూడా అధికార యంత్రాంగం భారీగా దరఖాస్తులు వచ్చినటువంటి నేపథ్యంలో మరి ఈ యొక్క మంజూరు పత్రాల జారీ ప్రక్రియను తాత్కాలికంగా వాయిదా వేయాలని చెప్పేసి లిస్టులోకి వచ్చారు. 45 ఏండ్లు పైనోళ్ళు, కొన్ని చోట్ల 60 ఏండ్ల వయసున్నోళ్ళు కూడా ఈ స్కీమ్కు అప్లై చేసుకున్నట్లు గుర్తించారు. పైగా బడా లీడర్లు కూడా స్కీమ్ కోసం అర్హుల జాబితాలోకి రావడంతో ఇన్ఛార్జి మంత్రులు సైతం అవాక్కైనట్టు కూడా తెలుస్తా ఉంది. ఇదే విషయము ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది. ఆదివారం మంత్రులతో నిర్వహించినటువంటి ప్రత్యేక సమావేశంలోనూ ఈ యొక్క రాజీవ్ యువ వికాసం పథకంపై cm revanthreddy చర్చించారు. అయితే ఇక్కడ దరఖాస్తు విషయంలో కూడా ఒక్కో ఇంటి నుంచే 2-3 అప్లికేషన్లు ఉన్నట్టు కూడా గుర్తించినట్టయితే తెలుస్తా ఉంది. రాజీవ్ యువ వికాసం పథకానికి మొత్తం 16.20